నమస్తే, SR7TV NEWS కి స్వాగతం.
కాఫేడ్ స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో ఘనంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవం వేడుకలు. వాజేడు, వెంకటాపురం మండలాల మహిళలతో భారీ ర్యాలీ. ములుగు జిల్లా వెంకటాపురం మండలం కేంద్రంలో అంతర్జాతీయ మహిళల దినోత్సవం సందర్భంగా R&B guest house నుండి ర్యాలీగా బయలుదేరి నినాదాలు చేస్తూ సభా ప్రాంగణంకు చేరుకుని మహిళలు, బాలికలు సంగీత, సాంస్కృతిక నృత్యాలు చేస్తూ కాఫేడ్ స్వచ్ఛంద సేవా సంస్థలో వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి పంపిణీ చేశారు. అలాగే వివిధ రంగాల్లో సేవలు చేస్తున్న ఉత్తమ మహిళలకు ఘనంగా శాలువాతో సత్కరించి బహుమతులు అందజేశారు. ఇందులో భాగంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన ఇందిరా టీచర్ మాట్లాడుతూ అంతర్జాతీయ మహిళా దినోత్సవంగా నిర్వహించబడింది. రిపీట్. ఇందులో భాగంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన ఇందిరా టీచర్ మాట్లాడుతూ అంతర్జాతీయ మహిళా దినోత్సవంగా నిర్వహించబడింది. మొట్టమొదటి 1911లో జర్మనీ, ఆస్ట్రేలియా, డెన్మార్క్, స్విట్జర్లాండ్లో జరపబడింది. ప్రపంచవ్యాప్తంగా ఐక్యరాజ్య సమితి మహిళల కోసం ఏర్పాటు చేయడం, భారత రాజ్యాంగంలో వివిధ రకాల నిబంధనల ద్వారా స్త్రీలకు కొన్ని హక్కులు ప్రసాదించబడ్డాయని, మహిళలను అందరూ గౌరవించాలని, మహిళల అభివృద్ధితోనే కుటుంబాలు బాగుపడతాయని, మహిళలు ఆత్మరక్షణ కోసం నైపుణ్యాలను పెంపొందించుకోవాలని, సమస్యలను ధైర్యంగా ఎదుర్కోవాలని, నేటి సమాజంలో మహిళలు అన్ని రంగంలో రాణించాలని ఆమె అన్నారు. ఈ కార్యక్రమంలో కాఫేడ్ స్వచ్ఛంద సంస్థ డైరెక్టర్ బ్రదర్ లూద్ రాజ్, కాంగ్రెస్ పార్టీ బ్లాక్ అధ్యక్షులు చిడం శివ, ఎంపీటీసీ మాజీ సీతాదేవి, కారం పద్మ, గుంది హనుమంత్, కామేష్, చిల్డ్రన్ ప్రొటెక్షన్ ఆఫీసర్ హరికృష్ణ, రెండు మండలాల మహిళలు భారీ ఎత్తున పాల్గొన్నారు. Reporting SR7TV NEWS reporter Tulusu Chanti.
అయిపోయిందా?
మహిళా శక్తి. మహిళలపై అత్యాచారం, మహిళలపై అత్యాచారం. మహిళలు, మహిళలు.
ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన కేజీబీవీ శిరీష మేడం గారిని కూడా మాట్లాడాల్సి.
మేడం గారు లాస్ట్. శిరీష మేడం గారు మాట్లాడాలని కోరుచున్నాను. దీని తర్వాత డాన్స్.
మహిళ, ఒక ఆడబిడ్డ ఎక్కడికి వెళ్ళినా ధైర్యంగా ఇంటికి తిరిగి వచ్చింది అంటే ఆ రోజు కదండి మహిళా దినోత్సవం. అలాంటి దినోత్సవాలు మనకు రావాలి. అది ఎట్లా అంటే, ఒక ఆడపిల్ల బయటికి వెళ్తే తిరిగి ఇంటికి వచ్చేది, క్షేమంగా ఇంటికి వస్తుంది అనేది గ్యారంటీ లేకుండా పోయింది. అలా తయారైంది. ఇలా ఇంతవరకు ఇంత మారుకుంటూ వచ్చిన సమాజం ఇంకా ఇంకా మారుతుంది. ఇంకా కూడా ఆ విధంగా కూడా పూర్తిగా మారాలనేది మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అది కూడా మన చేతిలోనే ఉంది. సమాజానికి ఒక మంచి కూతుర్ని ఇచ్చినట్టు సమాజానికి మనం ఒక మంచి కొడుకుని కూడా ఇచ్చే బాధ్యత. బ్రతికున్నన్ని రాజులు అంత పెద్ద బిడ్డను పోగొట్టుకున్న తల్లిదండ్రులు ఏమైపోవాలి? పోని ఆ కొడుకు తల్లిదండ్రులు ఏమన్నా ఉంటారా అంటే, ఆయన అంత కష్టపడి చదివించి ఆయన జీవితాన్ని పాడు అయ్యేట్లాగా ఆయన జైలు పాలయ్యి ఆయన జీవితం చేతికి రాకుండా పోయింది. ఇట్లా పిల్లల జీవితాలు పాడు చేసుకోకుండా ఉండాలి అంటే తల్లులము గట్టిగా ఉండి వాళ్ళకి మంచి చిన్నప్పటి నుంచే మంచి నైతిక విలువలతోటి కనుక వాళ్ళని పెంచినట్లయితే, పాఠశాలలో కూడా మంచి నైతిక విలువలతో కనుక పెంచినట్లయితే సమాజానికి మంచి పిల్లల్ని మనం ఇచ్చిన వాళ్ళం అవుతాము.
అయితే స్త్రీలని గౌరవించాలి. స్త్రీ అనేది మాతృమూర్తితో సమానం. అందువల్ల స్త్రీని ఎక్కడ కూడా తక్కువ అంచనా అనేది వేయొద్దు. మహిళా శక్తి కూడా మారుతుంది, మహిళా శక్తిగా కూడా మారుతుంది స్త్రీ అనేది. అయితే స్త్రీలు ప్రతి రంగంలోనూ ముందే ఉన్నారు. వైద్యంలో కానీ, విద్యలో కానీ, అంతరిక్షంలో కానీ, అదేవిధంగా మార్కెటింగ్, టెక్నాలజీ పరంగా, రాజకీయ పరంగా, సినీ ఫీల్డ్లో కానీ అన్ని రంగాల్లో ముందే ఉంటున్నారు మహిళలు. అలాంటప్పుడు దేనికి వెనకడుగేయాలి మహిళలు? మహిళలు అంటే డెవలప్మెంట్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మహిళలు మాట్లాడడం నేర్చుకోవాలి. ఎప్పుడైతే మనం గట్టిగా మాట్లాడగలుగుతామో అక్కడే మనం గట్టిగా అభివృద్ధి చెందుతున్నామని అర్థం. కానీ మనం ఎక్కడ కూడా మాట్లాడం. ఎందుకంటే మనకు మంచి ఎంత అవకాశం వచ్చినా కూడా, ఇంతమంది మహిళలు ఉన్నా కూడా ఎవరు మాట్లాడడానికి ముందుకు రావట్లేదు. వాళ్ళే వెతుక్కోవాల్సి వస్తుంది మహిళల్ని, ఎవరైనా స్పీచ్ ఇస్తారా అని. ఎందుకు మాట్లాడాలి? భయం ఎందుకు ఉండాలి అసలు? భయం లేకుండా మాట్లాడినప్పుడే మనం స్వతంత్రంగా ఉండగలుగుతాం. మనం మాట్లాడలేనప్పుడు మనకి స్వతంత్రతే లేదు ఈ దేశంలో కూడా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా మన జాతీయ పరంగాను, రాష్ట్రంలో కానీ, అంతకుముందు దేశంలో మన రాజ్యాన్ని ఏలిన రాణులు కూడా ఎంతో మంది ఉన్నారు. రుద్రమదేవి మొట్టమొదటిసారిగా మన చరిత్రలోనే రాజ్యాన్ని ఏలిన రాణి రుద్రమదేవి. అదేవిధంగా మొదటిసారి మన ప్రధాని కూడా ఇందిరాగాంధీ. అదేవిధంగా అంతరిక్షంలోకి మొదటిసారి వెళ్ళిన మహిళ కూడా కల్పనా చావ్లానే. ఇలా ఎంతలో ఎందుకు మాట్లాడకుండా ఉండాలి? ఎప్పుడైతే మనం మాట్లాడతామో అప్పుడే మన డెవలప్మెంట్ ఏంటో తెలుస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మహిళలను ఇంకో మహిళ కూడా ఎంకరేజ్మెంట్ అనేది చేయాలి. ఎప్పుడైతే ఎంకరేజ్మెంట్ చేస్తారో ఆ మహిళ కూడా డెవలప్ అనేది అవుతుంది. ఏదైతే మహిళలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే తన స్కిల్ అనేది డెవలప్మెంట్ చేసుకోవాలి. మనలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఏదో ఒక స్కిల్ ఉంటది, కానీ అది మనం బయట పెట్టినప్పుడే మన శక్తి అనేది తెలుస్తుంది. ఓకే అండి, ఇంత మంచి అవకాశాన్ని ఇచ్చినటువంటి కాఫేడ్ స్వచ్ఛంద సంస్థ వారికి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మహిళలకు మరోసారి వందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.